Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం 39వ భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. మరో 2 రోజుల తర్వాత సంహి అత్తగారింటికి వెళ్ళింది వికాస్తో పాటు. విక్రమ్ కూడా ఆఫీస్కి వెళ్ళడం మొదలుపెట్టాడు. ఇంట్లో లక్ష్మి గారు నవ్యను జాగ్రత్తగా చూసుకుంటూ ఏ సమయానికి ఏం తినాలో టైం టు టైం అందిస్తున్నారు. అలా మరో 2 నెలలు గడిచిపోయాయి. ఒకరోజు మార్నింగ్ విక్రమ్ ఆఫీస్కి రెడీ అయ్యి హాల్లో అనుకి టిఫిన్ తినిపిస్తూ ఉన్నాడు. ఇంతలో లక్ష్మి గారు నవ్యకి టిఫిన్ తీసుకుని వెళ్తుంటే విక్రమ్ ఆవిడను అనుకి తినిపించమని ఆవిడ దగ్గర ఉన్న ప్లేట్ తీసుకుని గదిలోకి వెళ్ళాడు. గదిలో నవ్య చీర కట్టుకుంటూ ఎత్తుగా ఉన్న తన బంప్ని మురిపెంగా అద్దంలో చూసుకుంటూ మురిసిపోవడం చూసి విక్రమ్ సంతోషంగా నవ్య దగ్గరికి వెళ్ళాడు. విక్రమ్ రావడం అద్దంలో చూసిన నవ్య తను ఎలా ఉందో అర్థమై సిగ్గుతో అటు తిరిగి నిలబడితే విక్రమ్ మనసులో నవ్వుకుంటూ నవ్య వద్దంటున్నా వినకుండా తనకు చీర కట్టడంలో హెల్ప్ చేస్తాడు. తర్వాత నవ్య ముందు మోకాలపై కూర్చొని తన బంప్ మీద ముద్దు పెట్టుకున్నాడు విక్రమ్. ఆ సమయంలో లోపల ఉన్న బేబీ కదిలినట్టు తనకు అనిపించడంతో ఆశ్చర్యంగా నవ్య వైపు చూశాడు విక్రమ్. నవ్య తనకు కూడా అలాగే అనిపించిందని తలూపడంతో విక్రమ్ ప్రేమగా ఏంజల్ నా ముద్దుకు రిప్లై ఇచ్చింది అంటూ ఆనందపడ్డాడు. అది చూసి నవ్య కూడా ఆనందంగా నా రౌడీ బాయ్ నాన్నని గుర్తుపట్టేశాడు అంది. రౌడీ బాయ్ కాదు ఏంజల్ అన్నాడు విక్రమ్. నో, ఖచ్చితంగా రౌడీ బాయే అంది నవ్య. నాకు నీలాంటి క్యూట్ ఏంజల్ కావాలి అన్నాడు విక్రమ్. ఇప్పుడున్న ఏంజల్ చాలు, నాకు నీలాంటి రౌడీ బాయ్ కావాలి అంది నవ్య. ఇలా ఇద్దరూ తగులాడుకుంటూ హాల్లోకి వచ్చారు. నవ్య లక్ష్మీ మోహన్తో చూడండి అత్తయ్య, మామయ్య ఏంజల్ అంటున్నాడు అంటూ కంప్లైంట్ చేసింది. విక్రమ్ కూడా చూడమ్మా రౌడీ బాయ్ వస్తాడు అంటుంది అన్నాడు. ఖచ్చితంగా నా రౌడీ బాయే వస్తాడు, చూస్తూ ఉండు అంది నవ్య. లేదు, ఈ నాన్న కోసం ఇంకో చిట్టి ఏంజల్ వస్తుంది, చూస్తుండు అన్నాడు విక్రమ్. మా అందరి కోసం ఇద్దరూ వస్తారు, చూస్తూ ఉండండి అని సడన్గా మాటలు వినిపించిన వైపు చూసేసరికి గుమ్మం దగ్గర లలిత అరవిందులు కనిపించారు. వాళ్ళను చూడగానే నవ్య ఆనందంగా వెళ్ళి వారిద్దరిని హత్తుకుంది. విక్రమ్ కూడా వెళ్ళి వాళ్ళిద్దరినీ పలకరించాడు. అందరూ పలకరించుకున్నాక కాఫీ తాగుతూ అరవింద్ గారు, మేము అమ్మాయిని పుట్టింటికి తీసుకుని వెళ్దామనుకుంటున్నాం సీమంతానికి అని బాంబు పేల్చారు. అది వింటూనే నవ్యకు సీమంతం చేయాలని ఇంట్లో అందరూ సంతోషించినా ఆ తర్వాత నుంచి అక్కడే ఉంటుందని బాధపడ్డారు. విక్రమ్కైతే నవ్య తన కళ్ళ ముందు ఉండదనే ఊహే బాధిస్తుంటే తట్టుకోలేక నవ్య వైపు చూశాడు. నవ్య కూడా బాధగా విక్రమ్ ఏం చెప్తాడా అని తననే చూస్తుంది. వారిద్దరి బాధను అర్థం చేసుకున్న లక్ష్మీ మోహన్లు ఏవో ఆచారాలని చెప్పి నవ్యను 9వ నెలలో పంపిస్తామన్నారు. అది విని అరవింద్ గారు వాళ్ళెందుకు అలా అన్నారో అర్థమై సంతోషించినా లలిత మాత్రం ఫీల్ అయ్యింది. కానీ ఆ తర్వాత అర్థం చేసుకుని హ్యాపీగా ఫీల్ అయింది. తర్వాత కొన్ని రోజులకు నవ్యకు అంగరంగ వైభవంగా సీమంతం జరిపించారు విక్రమ్ అందరి సమక్షంలో. నెలలు నిండే కొద్దీ నవ్య గురించి మరింత జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు ఇంట్లో వాళ్ళు.
అలా రోజులు వేగంగా సాగిపోతున్నాయి. మరో 2 నెలల తర్వాత నవ్యను లలిత, అరవిందులు తమ ఇంటికి తీసుకుని వెళ్లారు. కొన్ని రోజులు ఉంచుకుని నవ్య విక్రమ్ మీద బెంగపడడంతో మళ్ళీ విక్రమ్ వెళ్ళి తీసుకుని వచ్చేసాడు ఇంటికి. నవ్యకి డెలివరీ టైం దగ్గర పడడంతో విక్రమ్ ముందు జాగ్రత్తగా తనని హాస్పిటల్లో జాయిన్ చేశాడు. నవ్యకు పెయిన్ స్టార్ట్ అయ్యాయి. నవ్య కోరిక మీదకు విక్రమ్ కూడా నవ్యకు ధైర్యం చెప్తూ లేబర్ రూమ్లోనే ఉన్నాడు. నవ్య పెయిన్స్కి విలవిల్లాడుతుంటే విక్రమ్కి ఏడుపొస్తున్నా తనని అలా చూస్తే నవ్య ధైర్యంగా ఉండలేదని మనసులో కంట్రోల్ చేసుకుని నవ్యకు ధైర్యం చెప్తున్నాడు. అలా ఒక గంట సాగిన తర్వాత నవ్య అతి కష్టం మీద తన పెయిన్స్ని తట్టుకొని ఒక బేబీ బాయ్కి జన్మనిచ్చింది. బేబీ ఏడుపు వినగానే బయట టెన్షన్గా ఉన్న కుటుంబ సభ్యులందరూ సంతోషించారు. డాక్టర్లు బాబుని నవ్యకు అందివ్వగానే నవ్య ప్రేమగా ముద్దు పెట్టుకుంది. విక్రమ్ తన ఏంజెల్ పుట్టలేదని కాస్త ఫీల్ అయినా రౌడీ బాయ్ పుట్టాడని హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇద్దరు కాసేపు బేబీని ముద్దు చేశాక డాక్టర్లు బేబీని క్లీన్ చేయడానికి పీడియాట్రిషియన్ దగ్గరకు తీసుకెళ్లారు. విక్రమ్ నవ్య నుదుటిపై ముద్దు పెట్టుకొని నవ్య చేతిని తన చేతుల్లో పట్టుకొని నవ్యతో మాట్లాడుతుండగా నవ్యకు కడుపులో నొప్పిగా అనిపించి అనీజీగా ఫీల్ అయింది. విక్రమ్ అది గమనించి ఏమైందని అడగగా నవ్య కడుపులో నొప్పిగా ఉందని చెప్పడంతో విక్రమ్ వెంటనే డాక్టర్ను పిలిచాడు. డాక్టర్స్ కంగారుగా వచ్చి చూసేసరికి నవ్యకు మళ్ళీ పెయిన్ స్టార్ట్ అయ్యాయి. దాంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఒక్కోసారి ఇలా జరుగుతుందని, దాన్ని హిడెన్ బేబీ అంటారని డాక్టర్ విక్రమ్కి ధైర్యం చెప్పి నవ్యను చెక్ చేస్తున్నారు. కాసేపటికి నవ్య బేబీ గర్ల్కి జన్మనిచ్చింది. దాంతో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. విక్రమ్ అయితే పాపని ఎవరి చేతికి ఇవ్వకుండా తన దగ్గరే ఉంచుకున్నాడు. కాసేపటికి అందరూ వచ్చి నవ్యను చూసి పిల్లలిద్దరినీ ముద్దు చేశారు. తర్వాత అరవింద్, లలితలతో పాటు విక్రమ్ కూడా నవ్యతోనే హాస్పిటల్లో ఉంటే సంహి, వికాస్ కూడా తనకు తోడుగా ఉన్నారు. లక్ష్మి గారింటికెళ్ళి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూసుకుని నవ్య వచ్చేసరికి welcome చెప్పడానికి మొత్తం డెకరేట్ చేయించారు. మోహన్ గారైతే ఇంట్లో డబుల్ హ్యాపీనెస్ కాబట్టి కంపెనీలో అందరికీ డబుల్ బోనస్లు ఇస్తూ తన ఆనందాన్ని పంచుకున్నారు. అను అయితే బాబుని పాపని ఇద్దరినీ మార్చి మార్చి ఎత్తుకుంటూ తన ముద్దు ముద్దు మాటలతో వాళ్ళని ఆడిస్తుంది. మరో 2 రోజుల తర్వాత నవ్యను డిశ్చార్జ్ చేయడంతో అందరూ ఇంటికొచ్చారు. లక్ష్మి గారు పిల్లలతో పాటు నవ్య, విక్రమ్లకు కూడా దిష్టి తీసి లోపలికి తీసుకెళ్లారు. ఇల్లంతా అందమైన బొమ్మలతో డ్రస్సులతో నింపేశారు. అప్పటికే నవ్య ఎప్పుడూ తన రౌడీ బాయిని దించేదే కాదు. విక్రమ్ అయితే తన ఏంజల్ని ఇంటికి యువరాన్ని చేసేశాడు. తనేం చెప్తే అది జరగాల్సిందే. ఇక అను అయితే ఇద్దరిని జాగ్రత్తగా చూసుకుంటుంది. అలా ముగ్గురి అల్లరితో 2 సంవత్సరాలు వేగంగా గడిచిపోయాయి. 2 సంవత్సరాల తర్వాత ఒకరోజు సాయంత్రం 7 గంటలకి ఒక విశాలమైన అందమైన భవనం మొత్తం అతిథుల రాకతో కోలాహలంగా ఉంది. లక్ష్మి, మోహన్ ఇద్దరు గెస్ట్లని రిసీవ్ చేసుకుంటున్నారు. సంహి, ప్రియా ఇద్దరు నవ్యను రెడీ చేస్తున్నారు. వికాస్, అరుణ్ ఇద్దరు విక్రమ్ని రెడీ చేస్తున్నారు. లలిత గారు, అరవింద్ గారు వచ్చిన వాళ్ళకి ఏం కావాలో అన్నీ అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. బామ్మగారు, మూర్తి గారు మాత్రం తలలు పట్టుకొని కూర్చున్నారు. దానికి కారణం ఇంట్లో ఉన్న 7 మంది పిల్లల రాక్షసులు. ఇంతకీ 7 మంది ఎవరనుకుంటున్నారా? అనుర్విక, దేవాంశ్, విక్రమాదిత్య, సమీర ముగ్గురు విక్రమ్ నవ్యల పిల్లలు. వీరిలో సమీర అచ్చం నాన్న పోలికే. విక్రమ్ని ఒక్క క్షణం కూడా వదిలి ఉండలేదు. అల్లరంతా తనదే. ఇక దేవాంశ్, విక్రమాదిత్య అయితే నవ్య రౌడీబాయ్, ధైర్యం మంచితనం రెండూ ఎక్కువే, అమ్మ కూచి. అనుర్విక మాత్రం ఇద్దరి కాంబినేషన్, ఇంట్లో అందరి గారాల పట్టి అటు తమ్ముణ్ణి ఇటు చల్లిని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటుంది. ఇకపోతే అహానా మన సంహీ వికాస్ల ముద్దుల కూతురు. ఎప్పుడూ సంహీలా అల్లరి చేస్తూనే ఉంటుంది, కాకపోతే నాన్న కూచి. ఇక మన శ్రీహిత్ అయితే ప్రియా అరుణ్ల రౌడీబాయ్. ప్రియా అరుణ్లకు పెళ్ళై 1 సంవత్సరం అయింది. ఇప్పుడు శ్రీహిత్ వయసు 1 సంవత్సరం. నెక్స్ట్ మన విరాజిత, లేఖ ప్రవీణ్ల చిట్టి ఏంజల్, వీళ్ళకు కూడా పెళ్ళై సంవత్సరం అవుతుంది. ఇకపోతే మన లాస్ట్ బట్ not least పిల్ల రాక్షసుని ముద్దు పేరు నాని, భార్గవ్ కొడుకు. 2 సంవత్సరాల క్రితమే నవ్య విక్రమ్ భార్గవ్ని విడిపించారు. ఆ తర్వాత వాళ్ళే భార్గవ్కి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేశారు. భార్గవ్ కూడా మంచిగా మారిపోయి విక్రమ్ వికాసులతో కలిసిపోయాడు. ఇప్పుడు విక్రమ్, వికాస్, భార్గవ్ ముగ్గురు కలిసి ముందులాగే ఉన్నారు. ఇంట్లో విషయాలు, ఆఫీస్లో విషయాలు అన్నీ కలిసి చూసుకుంటున్నారు. ఇక ఈ 7 మందిని చూసుకునే బాధ్యత బామ్మగారిది మరియు మూర్తిగారిది. వాళ్ళ అందరినీ అల్లరి భరించలేక వాళ్ళిద్దరూ తలలు పట్టుకున్నారు. ఇక ఈరోజు విశేషం ఏంటంటే నవ్య విక్రమ్ల పెళ్లి రోజు. అందుకే గ్రాండ్గా ఇంట్లో పార్టీ అరేంజ్ చేశారు. గెస్టులందరూ వచ్చాక సంహి, వికాస్ ఇద్దరు నవ్య విక్రమ్లను కిందికి తీసుకొచ్చారు. ఇద్దరు కలిసి పిల్లలందరి చేత కలిపి కేక్ కట్ చేయించారు. కేక్ కటింగ్ అయిన తర్వాత అందరూ కలిసి జంటగా డ్యాన్స్ చేశారు. అలా సుమారు 11 గంటలకు పార్టీ ముగిసింది. గెస్టులందరూ భోజనాలు చేసి వెళ్ళిపోయాక అందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళారు పడుకోవడానికి. లలిత, అరవిందులు తమ దగ్గరే పడుకోబెట్టుకున్నారు. అనుర్విక, దేవాంశ్, సమీరాలను లక్ష్మి, మోహన్ల దగ్గరే పడుకోబెట్టుకుంటామనడంతో నవ్య విక్రమ్ని ఎత్తుక్కుంటూ వెళ్ళింది బాల్కనీలోకి. అక్కడ విక్రమ్ అటువైపుకు తిరిగి చందమామను చూస్తూ నిలబడ్డంతో నవ్య భుజంపై చెయ్యి వేసి ఏం చేస్తున్నారండి అంది. మన జీవితంలో ముఖ్య పాత్రను పోషించిన చందమామను చూస్తున్నాను బంగారం అన్నాడు విక్రమ్ నవ్య చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ. నవ్య కూడా చందమామనే చూస్తూ చాలా బాగున్నాడు కదా చందమామ అంది విక్రమ్ భుజంపై తలవాల్చి.
మన జీవితంలాగే అంటూ నవ్య నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు Vikram. I love you Vikram Aditya అంటూ విక్రమ్ని హగ్ చేసుకుంది Navya. I love you too Navyanshika అంటూ నవ్య పెదవులను బంధించాడు విక్రమ్. వారిరువురి ప్రేమను చూసిన చందమామ సిగ్గుతో మబ్బుల చాటుకు తప్పుకుంటే సత్యభామ మాత్రం శ్రీకృష్ణుని చూసి ఆనందంగా మీ లీలలు వర్ణించి తరము కాదు స్వామి అంది. మరేమనుకున్నావు దేవి నా లీలలంటే అంటూ కాలరెగరేశాడు శ్రీకృష్ణుడు. నవ్వించడం ఏముంది, ఎవరైనా నవ్విస్తారు, కానీ ఆనందంగా ఉంచడం మాత్రం అందరికీ సాధ్యం కాదు. అది కొందరి వల్లే సాధ్యం. వాళ్ళే మనకు ఆత్మీయులు. ఆ ఆత్మీయులు ఎవరో కాదు, నువ్వే. నీకు నువ్వే, నీకోసం నువ్వే.
అలా వాళ్ళిద్దరి జీవితాలు సంతోషంగా సాగిపోతున్నాయి. ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.